The biggest blasting and bulldozer వార్త అంటే బహుశా ఇదేనేమో. N కన్వెన్షన్ కూల్చివేతలపై నేతలు ఒక్కొక్కరుగా స్పందిస్తూ వస్తున్నారు. ప్రస్తుతం జూపల్లి స్పందించారు. ప్రభుత్వ ఆస్తుల్ని ఎవరు ఆక్రమించినా చూస్తూ ఊరుకోమని ఆయన తేల్చి చెప్పారు. భవిష్యత్తులో అలాంటివి జరగకుండా అన్ని చర్యలు తీసుకుంటామని ఢిల్లీలో చెప్పారు. ఏ శాఖ పని ఆ శాఖ చేస్తుందంటూ ఆయన వివరించారు.
ప్రధానంగా ప్రభుత్వ ఆస్తుల్ని ఎవరు అక్రమంగా ఆక్రమించినా కూడా ఇది ప్రజల ఆస్తి కదా, ప్రభుత్వ ఆస్తి ప్రజల ఆస్తి కాబట్టి డెఫినెట్గా దాన్ని ప్రొటెక్ట్ చేయాలా. అంటే we have to send a message. గతంలో ఏం జరిగిందో భవిష్యత్తులో ఇటువంటివి జరగకుండా ఉండాలంటే జాగ్రత్తలు తీసుకోవాలా. అందులో భాగంగానే తీసుకుంటా ఉన్నాం. మీరు హర్షించాలా. Thank you.
Congress నాయకుల ఇల్లు కూడా ఉన్నాయి, వాటిని గులగొట్టట్లేదు.
ఎవరు ఎవరు ఇప్పుడు మాట్లాడలో చాలా మాట్లాడుతూ ఉంటారు కదా, దానికి వ్యవస్థ ఉంది కదా, వ్యవస్థ ఉంది, అధికార యంత్రాంగం ఉంది. ఎవరి పని ఏ శాఖ పని ఏ యంత్రాంగం పని ఆ పని చేస్తారు. Okay, thank you.
ప్రభుత్వ ఆస్తుల్ని ఎవరు అక్రమంగా ఆక్రమించినా చూస్తూ ఊరుకోమని పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు స్పష్టం చేశారు. భవిష్యత్తులో అలాంటివి జరగకుండా చూసేందుకు కఠిన సందేశం పంపాల్సిన అవసరం ఉందని ఆయన అన్నారు.
మూడు ఇప్పుడు రెండు ప్రధానంగా ప్రభుత్వ ఆస్తుల్ని ఎవరు అక్రమంగా ఆక్రమించినా కూడా ఇది ప్రజల ఆస్తి కదా, ప్రభుత్వ ఆస్తి ప్రజల ఆస్తి కాబట్టి డెఫినెట్గా దాన్ని ప్రొటెక్ట్ చేయాలా. అంటే we have to send a message. గతంలో ఏం జరిగిందో భవిష్యత్తులో ఇటువంటివి జరగకుండా ఉండాలంటే జాగ్రత్తలు తీసుకోవాలా. అందులో భాగంగానే తీసుకుంటా ఉన్నాం. మీరు హర్షించాలా. Thank you.
Congress నాయకుల ఇల్లు కూడా ఉన్నాయి, వాటిని గులగొట్టట్లేదు.
ఎవరు ఎవరు ఇప్పుడు మాట్లాడలో చాలా మాట్లాడుతూ ఉంటారు కదా, దానికి వ్యవస్థ ఉంది కదా, వ్యవస్థ ఉంది, అధికార యంత్రాంగం ఉంది. ఎవరి పని ఏ శాఖ పని ఏ యంత్రాంగం పని ఆ పని చేస్తారు. Okay, thank you.